అండి. బాయ్ అండి. Bye bye. వారం వస్తుంది, జాగ్రత్తగా పనులు చేయించేయండి. ఏం చేయిస్తారు? క్లీనింగ్ చేయిస్తారా? అదే చేసుకెళ్ళిపోద్దిలే. ఓకే, బాయ్ అండి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. గత కొన్ని రోజులుగా నాకు కళ్ళు మంటలుగా ఉంటున్నాయండి. అలానే కళ్ళ వెంట నీళ్లు కారటం, ఎక్కువసేపు స్క్రీన్ చూస్తే, అంటే ఎక్కువ నేను ఫోన్ వాడతాను మీకు తెలుసు కదండి. ఎడిటింగ్ అంతా కూడా నేను ఫోన్లోనే చేస్తూ ఉంటాను. వాయిస్ ఓవర్ చెప్పటం, వీడియో తీసుకోవటం అంతా ఫోన్నే యూజ్ చేస్తూ ఉంటానండి. బహుశా అందువల్ల ఏమో కళ్ళు అయితే విపరీతమైన స్ట్రెయిన్గా ఉంటున్నాయి అన్నమాట. ఉదయం లేచేసరికి కళ్ళు అంటుకుపోయి ఉంటున్నాయి. ఎండలోకైతే అస్సలు చూడలేకపోతున్నానండి. అలానే ఇదివరకు కను రెప్పలు ఎక్కువ దాటించేదాన్ని కాదు.
దూరంగా ఉండే ఛాన్స్ ఎక్కడుంది ఫోన్కి?
ఇప్పుడు ఎక్కువగా వీడియోలో అబ్జర్వ్ చేస్తే నాకు అర్థమవుతుంది, కను రెప్పలు ఎక్కువ కొడుతున్నాను అనమాట.
అస్తమానం చేతిలో ఫోనే.
అంటే సమ్ ఏదో కంటికి ప్రాబ్లం ఏదో రైజ్ అవుతుందన్నమాట అని అనిపించింది. ఇవన్నీ క్యాజువల్గా మా మరిది గారితో అంటే, నువ్వెందుకు అంత అశ్రద్ధ చేస్తున్నావు, నేను డాక్టర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాను అని నాతో చెప్పకుండానే డాక్టర్ రమణ్ రాజు గారి దగ్గర అపాయింట్మెంట్ తీసేసుకుని ఈరోజు చెప్పాడనమాట, బయలుదేరు అపాయింట్మెంట్ తీసుకున్నాను అని చెప్పి. మా భీమవరంలో ఫేమస్ I doctor UV Ramana Raju గారండి, అందరికీ సుపరిచితులే వీరు. వారు మా మరిది గారు స్నేహంగా ఉంటారనమాట అండి. అందువల్ల అపాయింట్మెంట్ తీసుకుని వెంటనే నన్ను బయలుదేరి తీశారు.
నేను వెనక వాయిస్ చెప్పుకుంటాను అనమాట అండి. చిన్న బిట్టు తీసుకుంటే వెనక వాయిస్ నేను చెప్పుకుంటాను సార్.
ఇదిగోండి వీరే అండి డాక్టర్ యువి రమణ్ రాజు గారు. చాలా ఫేమస్ అండి ఈయన.
ఓకే సార్, ఉంటాను సార్, నమస్తే.
చాలా స్నేహశీలి, మృదు స్వభావి, సేవాభావం ఉన్నవారండి. చాలామంది I challenged people ఉంటారు కదా, కనుచూపు లేని వారికి స్కూల్ కూడా నడుపుతారండి వారి డిస్పెన్సరీలో. నేను మరొకసారి ఎప్పుడన్నా వచ్చి అవన్నీ కూడా వివరంగా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు కాదండి, కొన్ని సంవత్సరాల నుంచి ఇలా అంధుల పాఠశాల అని ఉంటుందన్నమాట, నడుపుతారు. ఆ స్కూల్లో చదివిన వాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు కూడా చేస్తున్నారండి, గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారనమాట. అంత సేవాభావం కలవారు. ఇప్పుడంటే హాలిడేస్ అండి, అందువల్ల ఎవరు పిల్లలు లేరనమాట. ఆ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు అయితే నాకు టెస్ట్ అన్నీ కూడా రాశారు. కళ్ళు ఎక్కువగా స్ట్రెయిన్ అవుతున్నాయి, మీరు స్క్రీన్ ఎక్కువ చూస్తున్నారు. స్క్రీన్ చిన్నగా ఫోన్లో కాకుండా కొంచెం పెద్దగా ల్యాప్టాప్లో కానీ అట్లా ఏమన్నా ట్రై చేయండి అంటే, ల్యాప్టాప్లో నాకు ఎక్కువ టైం పడుతుందండి.
నా టేకింగ్ వేరే, ఆన్ చేసిందా?
ఫోన్లో అయితే నేను ఈజీగా ఎడిటింగ్ అవన్నీ చేసుకోగలుగుతానండి అని అంటేను కొంచెం స్క్రీన్ టైం తగ్గించండి. అలానే కొన్ని జాగ్రత్తలు చెప్పారు, ఫుడ్ జాగ్రత్తలు చెప్పారు, ఐ డ్రాప్స్ ఇవన్నీ కూడా వేశారనమాట. ఇదిగోండి కళ్ళు చూస్తే మీకు తేడా తెలిసి ఉంటుంది కదా.
అలానే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా చెప్పారు. ఐ డ్రాప్స్ కూడా రాశారనమాట అండి. కొంచెం కళ్ళకి వీలైనంత రెస్ట్ ఇమ్మని చెప్పారు. ఈరోజైతే స్క్రీన్ అస్సలు చూడకూడదు, ఫుల్ రెస్ట్లో ఉంచాలి అని డిసైడ్ అయిపోయానండి.
ఆ బ్లాక్ స్పెట్స్ పెట్టేసుకోలేదు, బ్లాక్ కూలింగ్ స్పెట్స్ పెట్టేసుకో.
ఇంకా హాస్పిటల్లో చూపించుకుని రిటర్న్ బయలుదేరాము. దారిలో ఆగి dry fruit milk shake party ఇస్తున్నారండి మా మరిది గారు. ఏదో చిన్నపిల్లలకి హాస్పిటల్కి తీసుకెళ్తే తాయిలాలు కొనిపెడతారు చూడండి, అలాగా మిల్క్ షేక్ కొనిపెట్టాడు అనమాట అండి.
ఇదిగో
మా భీమవరంలో ఇటు సైడ్ వస్తే కనుక compulsory milk shake, dry fruit milk shake తీసుకుంటాం అనమాట అండి.
చిన్నపిల్లలకి ఇప్పించినట్లు milk shake.
ఇన్నాళ్ళు వన్ ట్వంటీ రూపీస్ ఉండేది, ఇప్పుడు వన్ ఫిఫ్టీ అంట.
ఇదిగో ఇప్పుడు డబ్బా మార్చాడంట, ముప్పై రూపాయలు ఎగస్ట్రా అంట.
ఎందుకు అని అంటే ఈ డబ్బాకి థర్టీ రూపీస్ పెంచారంటండి.
ఎందుకు ఈ డబ్బాకి, ప్లాస్టిక్ డబ్బాకి నాకు డబ్బులు
డబ్బాకి థర్టీ రూపీస్ పెంచటం ఎందుకు? అది యూజ్ అండ్ త్రో
పాడేసి డబ్బా.
పాడేసే డబ్బాకి ఎందుకు?
డబ్బా, దాన్ని ఎట్లయినా డస్ట్బిన్లో వేయటమే.
ఇలాంటివి పిచ్చి వేషాలు.
అంటే ముప్పై రూపాయలు డస్ట్బిన్లో వేయడానికి మనం పెట్టామన్నమాట అని నాకు చాలా బాధ కలిగింది.
ఇప్పుడు అందులో సరుకుకి అందులో
ఆ,
అలా ఎందుకు తీసుకున్నావు అబ్బాయి, మామూలుది తీసుకోపోయా అంటే, లేదు ఇవే ఉన్నాయంట అని చెప్పారు.
క్వాలిటీ పెంచామండి ముప్పై రూపాయలు ఎగస్ట్రా అంటే అదొక అర్థం ఉంది.
ఏమంటే ముప్పై రూపాయలు ఎగస్ట్రా పెట్టి మనం ఫుడ్ క్వాలిటీ పెంచుకోవచ్చు, అంతే తప్ప పారేసే ప్లాస్టిక్ డబ్బాకి ముప్పై రూపాయలు
లేదా ఇంకా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేస్తాం ఏదన్నా అనుకో, దానికి ఖర్చు పెడతాం. కానీ ఈ ప్లాస్టిక్ దానికి ఎందుకు?
పైగా చెత్తబుట్టలో పడేసి.
ఇవ్వటం మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. కానీ ఏదైతే ఏమైంది, తెచ్చారు కదా.
ఇదిగోండి ఇలా ఉంటుంది dry fruit
అంటే లోన milk shake quantity కానీ క్వాలిటీ కానీ అలానే ఉంది. ఈ ప్లాస్టిక్ డబ్బాకి యూజ్ అండ్ త్రోనే, అది వన్స్ యూజ్ చేసేదే, దానికి మాత్రం ఎక్స్ట్రా థర్టీ రూపీస్ పే చేయాలి అని అనేసరికి నాకు అంత నచ్చలేదు అనమాట అండి.
మిల్క్ షేక్. అలా ఉంటే ఏంటి క్షత్రియాస పానాలు ఉంటే
మిల్క్ షేక్ అయితే బాగున్నది.
అదే డాలు కత్తులు.
కారులోనే తింటూ బయలుదేరిపోయామండి. వస్తూ ఉంటే మళ్ళీ దారిలో ఈ గొడుగులు ఒకటి కనిపించినాయండి. ఆపు ఆపు అని చెప్పి ఈ గొడుగు ఒకటి తీసుకుంటున్నాను. ఇది తలకి పెట్టుకునేది అనమాట అండి. ఇంతకు ముందు కూడా తీసుకున్నా, మా హైమా కావాలి అని అంటే హైమాకి ఇచ్చాను అనమాట. మళ్ళీ ఇప్పుడు కనిపించేసరికి ఆ కారు ఆపి రోడ్డు పక్కన ఇవి తీసుకుంటున్నాను. ఎలా ఉందంటే అండి, పేదరాశి పెద్దమ్మ కథలు ఉంటాయి చూడండి. అంటే పేదరాశి పెద్దమ్మ దగ్గరికి ఎప్పుడూ ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదా, ఒక్కొక్క కథ ఒక్కొక్క కథ చెబుతూ ఉంటుందంట. అలాగా ఎక్కడ ఇంటి దగ్గర బయలుదేరిన కానించి మళ్ళీ ఇంటికి చేరేంత వరకు కూడా దారిలో ఆపుతూనే ఉంటానండి. <laughs> మా ఇంట్లో వాళ్ళకి కూడా అలవాటు అయిపోయిందిలేండి. మా వారికి, మా మరిది గారికి, వీళ్ళందరికీ కూడా అలవాటు అయిపోయింది. అలానే ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారండి. ఇదివరకైతే హండ్రెడ్కే కొన్నాను. సాధారణంగా ఇటువంటి ఏమన్నా తీసుకునేటప్పుడు నేను బేరం ఆడనండి. వాళ్ళు అలా రోడ్డు మీద తిరిగి అమ్ముతూ ఉంటారు. ఆ పాతికో యాభయో ఎంతో కొంత అండి, వాళ్ళకి మనం చేసే సాయంలాగా అనిపిస్తుంది నాకు. ఈ గొడుగులు అమ్మే ఆయన గొడుగులు అమ్మే విధానం నాకు గమ్మత్తుగా అనిపించిందండి. ఆయన అరవటం కానీ లేదా మైకులో చెప్పటం కానీ ఏమేమి ఉండదు. తలకి ఒక గొడుగు పెట్టుకుని చేతితో ఒక గొడుగుని పట్టుకుని క్లోజ్ చేసి ఓపెన్ చేస్తూ అట్లా రోడ్డు వెంట వెళ్తూ ఉంటారంట. కావాల్సిన వాళ్ళు ఆగి పిలిచి కొనుక్కుంటారంటండి.
కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, గుంటూరు, ఒంగోలు, మీరు డిస్టిక్ ఏరియా టౌన్లో క్యాంప్ చేస్తారు.
అవునా? అవునా? ఓకే. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో పెడతాను అనమాట.
మరి మీకు ఐడియా, మీరు మీరు మాకు తెలుసండి, ఐడియా ఉంది.
నాకు పేరు గుర్తు రావట్లేదు కానండి, మీరు నాకు తెలుసండి అని ఆయన చెబితే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. వీరి ఫ్యామిలీ అంతా కూడా విజయవాడలో ఉంటారట. వీరు మాత్రం రోజుకు ఒక ఊరు చొప్పున వచ్చి ఇట్లా ఆ రోజు ఆ ఊరంతా కూడా తిరిగేసి సేల్ చేసుకుని మళ్ళీ నైట్ కల్లా విజయవాడ వెళ్ళిపోతూ ఉంటారంటండి. ఎవరు ఎంత కష్టపడ్డా కుటుంబం కోసమే కదండి. కుటుంబం సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఇటువంటి వారందరూ కూడా నాకు చాలా గొప్ప హీరోల్లాగా కనిపిస్తూ ఉంటారండి. నేను నిజంగా భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను. కుటుంబం నడపటం కోసం సాయశక్తులా శ్రమపడే వాళ్ళందరూ హీరోలేనండి నా దృష్టిలో.
కదంబమాల చాలా బాగుంది నా బంగారు అమ్మా.
హ్మ్. Thank you.
Hi అమ్మా, నాకు చాలా ఇష్టం అమ్మా.
హ్మ్. హ్మ్.
చించిగురు హైదరాబాద్లో యాభై ఐదు గ్రాములు డెబ్బై రూపీస్ మాత్రమేనమ్మా.
హ్మ్. భీమవరంలో కూడా ఎక్కువే ఉన్నదండి. <laughs> యాభై రూపాయలు తక్కువ పెట్టట్లా చింత చిగురు. ఆ!
నేను కూడా చేస్తానమ్మా సేమ్ కర్రీ.
ఆ!
హాయ్.
హ్మ్.
అన్నయ్య గారికి శతకోటి నమస్కారాలు.
హ్మ్. హ్మ్.
He is exclusive, extraordinary and the most humble human.
హ్మ్. ఆ- ఆయన కామెంట్ కదా, ఆయన్ని చదవమను.
కష్టమే.
కాదు, నెక్స్ట్ దిగు, ఆయన చదువుతారు. కళ్ళజోడు ఉందా అండి?
Garden super.
ఆ!
మన బందర్ వాళ్ళకి గోంగూర వంకాయ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
అబ్బో, ఈ పులుపు ప్రియులు చాలామంది ఉన్నారు. నాకైతే శాపం, అసలు పులుపు వండితే మళ్ళీ నాకు కూర ఉండాలి.
మా ఇంట్లోనేమో పులుపు ఏదన్నా వండామంటే మళ్ళీ ప్రేమకు వేరేది వండాలి.
రెండు
ఆ!
అన్ని అన్ని కూరల్లోని పులుపు కలిపేస్తుంది. నాకేం పులుపు అంటే ఇష్టం ఉండదు.
గో గోంగూర, చింత చిగురు, మామిడికాయి ఇట్లా ఏ పులుపు వండినా సరే మళ్ళీ ప్రేమ బాబుకి వేరే కూర వండాల్సిందే.
మాది మచిలీపట్నం అమ్మ, మేము తింటాము, my favourite.
హ్మ్.
కొత్త వచ్చినాయి, వెరీ నైస్ అని పెట్టారు ఎవరు.
హ్మ్.
మీ గోల్డ్ గురించి ఎపిసోడ్స్ చాలా బాగున్నాయి, నాకు చాలా ఇష్టం.
హ్మ్.
గోల్డ్ అంటే మీ ద్వారా ఎలా ప్లాన్ చేయాలో తెలుసుకోవడం తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you very much.
Thank you. Thank you.
అమ్మ, మొక్కలో కలుపు మొక్కలు తీపిచ్చి ఏంటి అమ్మ, పాములు వస్తాయి.
ఆ! హ్మ్.
కలుపు మొక్కలు తీసేస్తే ఆకుకూరలు పెట్టుకోండి అమ్మ, వెజిటబుల్ గింజలు పెట్టండి, ఇవి పెడితే కలుపు కూడా తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. కలుపు తీయటానికి రమ్మన్నా సత్యనారాయణకి ఫోన్ చేయి ప్రేమ మళ్ళీను.
ఆర్గా చేస్తా తీసుకొస్తా. ఆర్గానిక్ వెజిటబుల్స్ మన ఇంట్లో మన పంట తింటే ఆ హ్యాపీనెస్ ఇంకా ఎక్కువగా ఉంటుంది అమ్మ.
హ్మ్. హ్మ్.
హాయ్ అమ్మ, మాకు అలానే తీసుకువస్తారమ్మా.
హ్మ్.
మల్లెపూలు పది రూపాయలు వంద చొప్పున ఇస్తున్నారు, ధర చాలా పెరిగిపోయింది.
హ్మ్.
అమ్మ సూపర్ సూపర్ సూపర్. అమ్మవారు వచ్చారమ్మ చిలక రూపంలో. మళ్ళీ ఇందాక అదే ఇది.
ఏం జరుగుతోందో మీకు అర్థమై ఉంటుందండి. ఈరోజు కామెంట్స్ అన్నీ కూడా ప్రేమ్ బాబు చదివి వినిపిస్తున్నాడు అనమాట. నేను ప్రతిరోజు మీరు పెట్టే కామెంట్స్ అన్నీ కూడా అలా రోజంతా చూసుకుంటూనే ఉంటానండి. ట్వంటీ ఫోర్ అవర్స్ నా చేతిలో ఫోన్ ఉంటుంది అని ఎందుకన్నానో మీకు అర్థమై ఉంటుందండి. వీడియో చెయ్యటం అంటే వీడియో తీసుకోవటం, ఫోన్లోనే తీసుకోవటం, వాయిస్ చెప్పటం, ఎడిటింగ్ చేయటం, ఇట్లా అన్నీ కూడా ఫోన్లోనే చేస్తూ ఉంటాను. ఈవెన్ థంబ్నెయిల్ కూడా నేను ఫోన్లోనే చేస్తాను అనమాట అండి. అన్నీ అప్లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రోజు వీడియోకి సంబంధించి మీ కామెంట్స్ అన్నీ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ ఉంటా. అటు ఇటు తిరుగుతూ అప్పటి కామెంట్లు అప్పుడు చూసుకుంటూ ఉంటాను అనమాట అండి. అంటే ఇంచుమించు మొత్తం డే అంతా కూడా నా చేతిలో ఫోన్ ఉంటుందన్నమాట అండి. ఈరోజేమో కంటికి డ్రాప్స్ వేశారు, కళ్ళు స్ట్రెయిన్ అవ్వద్దు, ఫోన్ చూడొద్దు అని అన్నారు కదండి. మా ఇంట్లో అన్న తమ్ముడు ఇద్దరు కూడాని ఈరోజు ఫోన్ నువ్వు చూడటానికి వీల్లేదు అని చెప్పి దెబ్బలాడేసి ఫోన్ లాగేసుకున్నారు. కమెంట్స్ కూడా వాళ్ళే చదివి వినిపిస్తూ ఉన్నారండి. మా వారనుకో అప్పప్ప తత్తత్త నన్నన్న అని చదువుతున్నారని చెప్పి మా మరిది చదివి వినిపిస్తున్నాడు అనమాట. ఇక ఈరోజైతే ఎడిటింగ్ పని గట్రా ఏమీ పెట్టుకోలేదండి, రేపు చూసుకుందామని అనుకున్నాను. కొద్దిసేపు అట్లా స్పెండ్ చేసిన తర్వాత మా వారేమో బజార్ వెళ్ళారు. నేను కూడా ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత బయటకు వస్తే ఇటు పక్కనేమో చిలకలు కంకుల మీద వాలి కంకులు తింటున్నాయండి. సాయంత్రం ఐదు అవుతుంది అనమాట ఇప్పుడు. ఇటు పక్కన చూడండి, పిచ్చుకలు వాలి ఈ కంకుల మీదేమో పిచ్చుకలు తింటున్నాయి అనమాట. ఒకేసారి అటు ఇటు కూడా చిలకలు పిచ్చుకలు రెండు వాలి కంకుల్ని తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అలా గుమ్మం మీదే చాలాసేపు కూర్చుండిపోయాను. గుమ్మానికి మనకి రెండు మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల మీద కూర్చుని ఉన్నా అయినా సరే చిలకలు ఎగరకుండా అట్లా తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇక ఈ రోజన్నా పీస్ఫుల్గా పైకెక్కి టైం స్పెండ్ చేయాలి అని అనుకున్నానండి. మన అప్స్టైర్లో మొక్కలన్నీ పోయినాయి కదండి, డబ్బాలన్నీ తీయించేయాలి. ఈ ఆకులే ఎండిపోయిన ఆకులు అవి కొంచెం అడ్డుపడుతూ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. కొద్దిగా బిజీగా ఉన్నామనుకోండి, ఏమాత్రం అశ్రద్ధ చేసినా సరే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్కి అడ్డుపడుతున్నాయి అన్నమాట. మాకు ఈ అప్స్టైర్లో పైకి ఎక్కితే దూరంగా శివాలయ గోపురం, రాజగోపురం, గర్భగుడి గోపురం రెండు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. పైకి వచ్చేటప్పుడు జీడిపప్పు అచ్చు, కార్న్ ఫ్లేక్స్ ఫ్రై స్నాక్స్ లాగా రెండు ప్యాకెట్లు తెచ్చాను అనమాట. మా ఇంట్లో ఎయ్యో ఒకటి ఇనప సరుకులో ఇయ్యో ఎయ్యో ఒకటి ఉంటాయండి తినటానికి. అటొచ్చి ఇటొచ్చి తింటూ ఉంటాం. అంటే ఒక ప్లేట్లో పెట్టుకుని చక్కగా ఒక టైంగా అలాగా తింటాం, ఇట్లా ఏమి ఉండదండి. అటు వెళ్తూ ఇటు వెళ్తూ చిన్న మొక్క తుంపుకుని నోట్లో వేసుకోవటం అలా తింటూ ఉంటాం అనమాట. అదే అలవాటు అండి. అందుకనే ఈ రెండు కవర్లు ఇచ్చుకుని వచ్చేసాను అనమాట.
టెర్రస్ మీదకి వచ్చాము అంటే కంపల్సరీ ఏయో ఒక స్నాక్సో, కాఫీనో, టీనో ఏదో ఒకటి తీసుకుని వస్తామన్నమాట అండి. పైన చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఏమండి, పైన కూర్చుని ఇవి తింటూ ఉంటే రెండు పిట్టలు గిరగిరలా తిరుగుతా తెగ సౌండ్ చేస్తున్నాయి అనమాట. వీటిని మేము సంధ్యా పిట్టలు అంటామండి. తోక దగ్గర ఎర్రగా ఉంటాయి చూడండి, వీటి పేరు గుర్తు రావట్లేదు. ఆ పిట్టలకి మేము పెట్టిన పేరు సంధ్యా పిట్టలు. ఎందుకంటే అవి కిక్కి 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 అంటూ తెగ సౌండ్లు చేస్తూ ఉంటాయండి. వీటిని చూడంగానే సంధ్య గుర్తుకొస్తుంది అనమాట అండి. ఇక మొత్తానికి ఈ రోజంతా అండి ఫోన్ లేకుండా గడిపానండి. మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఫోన్ని అవాయిడ్ చేసి ఉన్న రోజు ఈ రోజే అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా విడవకుండా ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఒక్కో రోజు రెండు మూడు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. అసలు మొదట్లో అయితే మామ్ అండ్ మీ టాక్స్లో ఆల్టర్నేట్ డేస్ ఒకరోజు విడిచి రోజు నేను వీడియో అప్లోడ్ చేసేదాన్ని. అలానే అమ్మ మాటలో డైలీ అప్లోడ్ చేయటం, ఒక్కోసారి ఒక్కో ఛానల్లో రెండు వీడియోలు అప్లోడ్ చేయటం ఇట్లా కూడా జరిగేదండి. కానీ అవన్నీ తలుచుకున్నా ఇప్పటికీ నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఒకంత గర్వంగా కూడా అనిపిస్తుంది. మన ఆడవాళ్ళం ఏదన్నా పని పెట్టుకున్నాము అనంటే ఇక డెడికేటెడ్గా చేయటమేనండి, అంతే. అది మనకి జన్మతహా వచ్చిన ఒక ఎనర్జీ అండి. నాకు తెలిసి మగవాళ్ళు ఇంతలాగా చేయలేరు అని అనుకుంటాను. ఎందుకంటే ఇన్బిల్ట్ మనకి ఒక పవర్ ఉంటుందండి. ఎంత పవర్ అంటే డెలివరీలో కూడా ఎవ్వరూ మోయలేనంత, ఎవ్వరూ ఓర్చలేనంత పెయిన్స్ని మనం భరించేంత శక్తి భగవంతుడిచ్చాడు. అంటే ఇన్బిల్ట్ మనకి ఒక పవర్ ఉంటుందన్నమాట అండి. ఆ పవర్ని ఉపయోగించుకోవాలి అంటే ఇంట్లో వాళ్ళ ప్రవర్తన కూడా దానికి అనువుగా ఉండాలండి. అంటే మనం ఒక కరెంటు లాంటి వాళ్ళమండి. ఆ కరెంటుని ఎంత బాగా ఉపయోగించుకుంటే అన్ని పనులు చేసి పెడుతుంది. అంతేగాని పవర్ ఉంది కదా, కరెంట్ ఉంది కదా, ఫుల్గా వాడేద్దాము అని అంటే అది ఫ్యూజ్ కొట్టేస్తుంది. లేదా కరెంట్ ఉందో లేదో చూద్దాము అని చెప్పి ఏలు పెడితే షాక్ కొడుతుంది. <laughs> మనం కూడా కరెంటు లాంటి వాళ్ళమేనండి. ఈ ఒక్క విషయాన్ని ఇంట్లో వాళ్ళు గుర్తుంచుకుని మనకి సహాయపడితే ఎంత పనైనా ఆనందంగా చేయగలుగుతామండి. ఈరోజు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నేను ఈవేళ ఫోన్ని దూరంగా ఉంచాను. మా వారేమో నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వరం వస్తుంది కదండి మరి ఇంటి దగ్గర, అవన్నీ కూడా ఆయన దగ్గర ఉండి అన్నీ చేయించారు. అట్లానే ఈవినింగ్ వరకు కూడా మా మరిది నాకు కూడా ఉండి ఫోన్కి కావాల్సినవి మరి వీడియో తీయటం ఇటువంటివన్నీ ఉంటాయి కదండి. మరి ఈరోజు నేను వీడియో పెట్టాలంటే నేను వీడియోస్ తీసుకోవాలి కదా, వాటన్నిటికీ ప్రేమ హెల్ప్ చేశాడు. ఈవినింగ్ వరకు కూడా ఉండి ఇక ఈవినింగ్ తన ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే అప్పుడు బయటికి వెళ్ళాడు అనమాట అండి. కుటుంబ సభ్యుల సహకారం ఉన్నప్పుడు ఎటువంటి పనైనా మనం హ్యాపీగా చేయగలుగుతామండి. ఇన్నాళ్ళ నుంచి నేను వీడియోస్ ఒక్కరోజు కూడా వదలకుండా చేస్తున్నాను అంటే దానికి ముఖ్య కారణం ఏంటో మీకు అర్థమై ఉంటుందండి, ఫ్యామిలీ సపోర్ట్.
నేననే కాదండి, మన ఫ్యామిలీలో చాలామంది మంచి మంచి క్వాలిటీసు, చాలా పనులు వాళ్ళకి వచ్చనమాట. వాళ్ళకి కుటుంబ సభ్యుల నుంచి కొంచెం సహకారం అందితే వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవటానికి కూడా ఛాన్స్ దొరుకుద్దండి. అసలండి ఒకే ఒక్క మాట, మన ఆడవాళ్ళం కుటుంబ సభ్యులు మన పట్ల ఉంటే మన ప్రాణాలు కుటుంబానికి అర్పించేస్తామండి. ఆ విషయం కుటుంబ సభ్యులు కూడా గుర్తిస్తే చాలా ఆనందంగా గడపొచ్చు అన్నమాట అండి. ఈరోజు నాకు ఫోన్ని దూరంగా ఉంచాను, కుటుంబానికి దగ్గరగా ఉన్నాను అని అనిపించింది. అఫ్కోర్స్ మన ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడూ దగ్గరగానే ఉంటానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.